ఒకప్పుడు ఆ పదవి తీసుకోమంటే అబ్బా ఇప్పుడొద్దులే, చూద్దాంలే చూద్దాంలే అంటూ ఎక్కడలేని సణుగులు సణిగిన నేతలంతా ఇప్పుడు పోటీ పడుతున్నారట. పైగా మాకంటే మాకంటూ పైరవీలు సైతం మొదలుపెట్టేశారట. అప్పట్లో ఎవరో ఒకరులే అనుకున్న టీడీపీ అధిష్టానం సైతం ఇప్పుడు ఆచితూచి అన్నట్టుగా ఉందట. ఉన్నట్టుండి అంతలా కాంపిటీషన్ పెరిగిపోయిన ఆ పదవి ఏది? ఎందుకు ఒక్కసారిగా అలా డిమాండ్ పెరిగిపోయింది? తెలంగాణ టీడీపీ అధ్యక్ష పదవికి పోటీ పెరుగుతోందట. ఇన్నాళ్లు రాష్ట్ర పార్టీ బాధ్యతలు భుజానెత్తుకోమని అధిష్టానం పదే పదే అడిగినా స్పందించకుండా తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అన్నట్టుగా వ్యవహరించిన నాయకులు అధ్యక్ష పీఠం కోసం పోటీ పడుతున్నట్లు చెప్పుకుంటున్నారు. ఛాన్స్ తమకే ఎందుకు ఇవ్వాలో కూడా వివరాలు వివరాలుగా చెప్పేస్తున్నారట. ఏపీలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావటం, జాతీయ రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీకి అధ్యక్షుడు చంద్రబాబు నాయుడుకు ప్రాధాన్యత పెరగడం లాంటివన్నీ ఇప్పుడు తెలంగాణ టీడీపీ నాయకుల్ని రారమ్మని పిలుస్తున్నట్లు చెప్పుకుంటున్నారు. దానికి తోడు ఈ మధ్య కాలంలో హైదరాబాద్ ఆఫీసుకు వచ్చి పోతుండటం, రాష్ట్రంలో పూర్వ వైభవం దిశగా ప్రయత్నాలు జరుగుతున్నాయన్న ప్రచారంతో ఇదే సరైన సమయం అని భావిస్తున్నారట కొందరు పార్టీ నాయకులు. ఒకప్పుడు తెలంగాణ అధ్యక్షుడి కోసం అధిష్టానమే చుక్కాని వేసి వెతికినా దొరకని నేతలు ఇప్పుడు మేమంటే మేం అంటున్నట్టు సమాచారం.